వరి రైతు సోదరులారా, వరి పంటలో ఎక్కువ నష్టం చేసే పురుగు ఏదంటే అది కాండం తొలుచు పురుగు. ఈ పురుగు బయట కనిపించదు, కానీ కాండం లోపల నుంచే పంటను నాశనం చేస్తుంది. ఇప్పుడు కాండం తొలుచు పురుగు పూర్తి జీవిత చక్రం తెలుసుకుందాం. గుడ్ల దశ. స్టెమ్ బోరర్ పెద్ద చిలుక రాత్రి సమయంలో పొలంలో తిరుగుతూ వరి ఆకుల మీద గుంపులుగా గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లపై గోధుమ రంగు రోమాల్లాంటి కవర్ ఉంటుంది. దీనివల్ల గుడ్లు ఎండ, వర్షం నుంచి రక్షణ పొందుతాయి. ఈ గుడ్లు 5 నుంచి 7 రోజుల్లో పగిలి చిన్న లార్వాలు బయటకు వస్తాయి. లార్వా దశ అత్యంత ప్రమాదకరం. గుడ్ల నుంచి వచ్చిన లార్వా నేరుగా వరి కాండంలోకి తొలుచుకుంటుంది. ఒక్కసారి కాండంలోకి వెళ్ళాక బయట మందులు పనిచేయవు. లోపల నుంచే నారును తింటూ నీరు, పోషకాలు పైకి వెళ్లకుండా చేస్తుంది. దీనివల్ల చిన్న దశలో డెడ్ హార్ట్ ఏర్పడుతుంది. మధ్య ఆకులు పసుపుగా మారి ఎండిపోతాయి. పువ్వు దశలో దెబ్బ తగిలితే వైట్ హెడ్ వస్తుంది. కంకి పూర్తిగా తెల్లగా మారి గింజలు రావు. ఈ లార్వా దశ 20 నుంచి 30 రోజులు ఉంటుంది. ఇదే అసలు నష్టం చేసే దశ. పూపా దశ. లార్వా పూర్తిగా పెరిగాక అదే కాండం లోపల పూపాగా మారుతుంది. ఈ దశలో బయట కొత్త నష్టం కనిపించదు, కానీ లోపల పెద్ద చిలుకగా మారే ప్రక్రియ జరుగుతుంది. ఈ దశ 7 నుంచి 10 రోజులు ఉంటుంది. పెద్ద చిలుక దశ. పూపా నుంచి తెల్లగా లేదా గోధుమ రంగులో ఉన్న పెద్ద చిలుక బయటకు వస్తుంది. ఈ చిలుక రాత్రిపూట చురుకుగా ఉంటుంది, పగలు దాక్కుంటుంది. బయటకు వచ్చిన వెంటనే మళ్లీ వరి ఆకుల మీద గుడ్లు పెడుతుంది. ఒక చిలుక వందల సంఖ్యలో గుడ్లు పెడుతుంది. ఇలా జీవచక్రం మళ్లీ మొదలవుతుంది. మొత్తం జీవచక్రం. కాండం తొలుచు పురుగు పూర్తి జీవచక్రం సుమారు 35 నుంచి 45 రోజులు. ఒకే వరి పంటలో 2 నుంచి 3 తరాలు సులువుగా రావచ్చు. ముఖ్యమైన సందేశం: కాండం తొలుచు పురుగు కనిపించాక కాదు, కనిపించే ముందే నియంత్రించాలి. గుడ్ల దశలో లేదా చిన్న లార్వా దశలో చర్యలు తీసుకుంటేనే వరి పంటను కాపాడుకోవచ్చు.